వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బెయిల్ రద్దు చేయాలని, ఆయన కేసులను వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలనేటువంటి విషయాలను పేర్కొంటూ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు ఒక పిటిషన్ను దాఖలు చేయడం జరిగింది. ఆ పిటిషన్ విచారించినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం ద్విసభ్యులతో కూడినటువంటి జస్టిస్ నాగరత్న, జస్టిస్ సతీష్ చంద్ర విచారించడం జరిగింది. ఈ విచారించిన సందర్భంగా ఈ యొక్క పిటిషన్ డిస్మిస్ చేయడమే కాకుండా ఈ యొక్క కేసును వేరే రాష్ట్రానికి కూడా బదిలీ చేయాల్సినటువంటి అవసరం లేదని ఎవరైతే పిటిషన్ దాఖలు చేశారో RRR ఆయనపై సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేయడం జరిగింది. ఏమీ చేయలేనటువంటి RRR తమ యొక్క పిటిషన్ వెనక్కి తీసుకుంటున్నానని, ఒక రకంగా చెప్పాలంటే సుప్రీంకోర్టుకు క్షమాపణలు చెప్పడం జరిగింది. వాస్తవంగా సుప్రీంకోర్టు జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించి రఘురామకృష్ణంరాజుకు ఎటువంటి సంబంధం లేదు. కేవలం ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించి వేరే పార్టీ లేకపోయి తన వ్యక్తిగత కక్షలకు, తన వ్యక్తిగత విషయాలకు న్యాయస్థానాలను తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశంతో, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఇలాంటి పిటిషన్లు ఇంతకుముందు హైకోర్టులోను ఇప్పుడు సుప్రీంకోర్టులోను దాఖలు చేయడం జరిగింది. ఏదేమైనా రాజ్యాంగం అనుసరించి సుప్రీంకోర్టు ధర్మాసనం ఇలాంటి విషయాలపై చాలా స్పష్టమైన నిర్ణయాలు తీసుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఈ దేశంలో ఎవరైనా ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి మధ్య అంతరం ఉన్నప్పుడు కానీ, విరోధులుగా ఉన్నప్పుడు కానీ ఇలాంటి విషయాల్లో ఎలా ప్రవర్తించాలనో న్యాయస్థానాలు చాలా బాగా తెలుసు. మనకు అధికారం ఉంది కాదా అని మన ఇష్టమచ్చినట్లు ప్రవర్తించడం, మనకు సంబంధం లేని విషయాలు జోక్యం చేసుకొని ఆ వ్యక్తిపై కక్షలు తీర్చుకోవడం కోసం బెయిల్ రద్దు చేయాలని లేదా కేసులు వేరే రాష్ట్రాలకు బదిలీ చేయాలంటే మన ఇష్టం వచ్చినట్టు మనం చెప్పినట్టు వినడానికి అవే మన చుట్టాలు లేదా చట్టాలు చుట్టాలు కావు, లేదా సుప్రీంకోర్టు మన ఇల్లేం కాదు. భారతదేశంలో అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఈ రోజేం కావు. ఆయన ఎప్పుడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించక ముందు కాంగ్రెస్ను విభేదించి బయటకు వచ్చిన తర్వాత ఆ సమయంలో కాంగ్రెస్ అధిష్టానం ఆయన పైన అనేక కేసులు బనాయించి జైలుకు పంపడం జరిగింది. అప్పుడు జరిగినటువంటి పరిణామాలు అనేక మంది దాంట్లో ఇన్క్లూడ్ కావడం జరిగింది. అయినా కూడా వివిధ దశల్లో వివిధ రకాలైనటువంటి స్థాయిలో కోర్టులు వాటి మీద సమీక్షలు చేస్తూ ఎక్కడ మెరిట్ ఉంటుందో దానికి అనుగుణంగా కేసు ముందుకు పోతుంది. అంతేగాని మన మీద అధికారంలో ఉండం ప్రభావితం చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి ఒక రకంగా చెప్పాలంటే విలువ లేని, సంబంధం లేని పిటిషన్లను ఏ న్యాయస్థానాలు కూడా అంగీకరించవు. అయినా రఘురామకృష్ణరాజు గారు, మీకు ఏం సంబంధం అసలు జగన్మోహన్ రెడ్డి గారికి? జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు మీకు ఏమైనా సంబంధం ఉందే? సరే, సంబంధం లేకపోయినా వేసేటువంటి పిల్లేసే హక్కు మీకు ఉండొచ్చు, కానీ కొంచెమన్నా ఆలోచించాలి కదా. అంటే మీ ఉద్దేశం ఏంది? అయినా జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు చేయాల్సిన అవసరం ఏముంది? ఆయన ఏం ఈరోజు కేసులు నమోదు కాలేదు, లేదా కొత్తగా ఆయన ఏం రాష్ట్రంలోకి రాలేదు. దాదాపు దశాబ్ద కాలం పైనుంచి జరుగుతూ ఉంది. ఆయన అధికారంలో ఒక పారి ఉన్నాడు, ప్రతిపక్షంలో ఒక పారి ఉన్నాడు. పోనీ మీరు అనుకున్నట్టు వేరే దేశానికో వేరే రాష్ట్రానికో లేదంటే ఆయన వెళ్ళిపోయే అవకాశం కూడా లేదు కదా. ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఈ రాష్ట్రంలో ఓడిపోయినప్పటికీ పేదల పట్ల, పేదల పక్షాన నిలబడి పోరాటం చేయాల్సినటువంటి వ్యక్తి మీరు ఎలా ఆలోచిస్తారు ఆయన బెయిల్ రద్దు చేయాలని? అయినా ఆయన కావాల్సినటువంటి విషయాల పట్ల మీకెందుకు సార్ అంత ఆసక్తి? మీరు కూటమిగా ఉండరు, అధికారంలోకి వచ్చిండ్రు, కానీ కుట్రలు చేస్తామంటే ఏ న్యాయస్థానం చూస్తూ ఊరుకోవు. ఒక వ్యక్తి ఆల్రెడీ ఆ కేసుకు సంబంధించి జరుగుతూ ఉన్నాయి, ఫైనల్గా జరగడానికి అది ఎంతకాలం పడుతుంది అని చెప్పి అధికారం మనకు లేదు. న్యాయస్థానం చూసుకుంటే అవన్నీ కూడా ఏదో తొందర తొందరగా ఇప్పటికిప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది ఉండడు, ఇంకా ఇబ్బంది కలిగాలి, అర్జెంటుగా ఆయన బెయిల్ రద్దు చేయాలి, బెయిల్ రద్దు చేసి ఆయన జైల్లో బంధించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాశనం చేయాలి, తద్మూలంగా 10 కాలాల పాటు మన కూటమి అధికారంలో ఉండేటటువంటి ఒక దుర్బుద్ధి అనేది మంచిది కాదు. చేత చేయండి, రాజకీయాలు ఏముంది, ప్రజలు ఒక్కొక్క పారి ఒక్కొక్క రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, దానికి అనుగుణంగా ఫలితాలు వస్తాయి, దానికి అనుగుణంగానే ఎవరికి అధికారం దొరికితే వాళ్ళకి అధికారం వస్తుంది. అంతేగాని వ్యక్తిగత స్వార్థాలకు, వ్యక్తిగత కక్షలకు న్యాయస్థానాల్లో లేదా ప్రజాస్వామ్యంలో మనకు అనుకూలంగా తీర్పులు రావాలంటే ఎప్పటికి రావు. కొంచెం ఆలోచించాలి, సమయంతో ఆలోచించాలి. అదిగాక ఇప్పుడు మీరు రాష్ట్రానికి డిప్యూటీ స్పీకర్ కదా, కొంచెం హుందాగా నడుచుకోండి ఇప్పటికైనా. ప్రతి చిన్న విషయాలపై మీ ఇష్టం వచ్చినట్టు ఇంతకుముందు అధికారం లేనప్పుడు ఆ ఢిల్లీలో ఒక చెట్టు కింద కూర్చొని రచ్చబండ రొచ్చుబండ అని పెట్టుకొని సంబంధం ఉన్నం లేని విషయాలు అన్నింటి కలిపి ఎవరికో ఆపాదించి దాని ద్వారా ఆనందపడి మీ తృప్తి పడాలి అంటే అది ప్రజాస్వామ్యం సాధ్యం కాదు. నీ వ్యక్తిగత విషయాలు నీ మనసులోనే పెట్టుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. లేకపోతే అయ్యి వ్యాధి రూపంలో శరీరం అంతా వ్యాపించి మానసిక స్థితికి గురై ఒక రకమైన వ్యాధి వస్తుంది. కాబట్టి అలాంటి వద్దు, చేయండి, బాగా హుందాగా సభలు నడపండి. ఈ రాష్ట్రంలో మీరు ఎన్నో హామీలు ఇచ్చే అధికారం లేకొచ్చిండ్రు, వాటన్నింటినీ కూడా ఒక రకంగా చెప్పాలంటే మీరు ఉన్నతమైన స్థానంలో ఉండరు. సభ్యులు అక్కడ అడిగిన సభ్యులు శాసనసభలో అడిగినటువంటి ప్రశ్నలకు ప్రభుత్వం తరపున మీరు జవాబుదారితనంగా ఉండి అవన్నీ అమలుపరిచే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి అటు ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధానంగా పనిచేయండి. అప్పుడు మీ ప్రజల్లో విలువ ఉంటుంది తప్పక ఇలాంటి తోక తల లేనటువంటి కేసుల్లో మీరు పాల్గొని మీకు ఉన్నటువంటి విలువ, సరే విలువల గురించి ఎందుకు లేండి, సరే ఏదైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక మీకున్న చైర్కి ఒక విలువ ఉంది కదా, దాన్ని దిగజార్చొద్దు. రాష్ట్రంలో చాలా జరుగుతుంటాయి, మీరే కాదు, రాష్ట్రంలో ముఖ్యమంత్రుల స్థాయి నుంచి రాష్ట్రకి ఎక్కడో ఒక సెక్రటరీ స్థాయి వరకు కూడా అనేక రకమైన కుట్రలు, అనేకమైనటువంటి సంబంధం లేనటువంటి విషయాలు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వాగుతుండ్రు. ఏం చేద్దాం, ప్రజాస్వామ్యం ఏమనంటే వాక్ స్వాతంత్రపు హక్కు అంటున్నారు. అయితే ఇది ఒక స్థాయి దాటినప్పుడు వీటన్నింటిని అడ్డుకోగల శక్తి ప్రజాస్వామ్యంలో న్యాయస్థానానికి ఇవ్వడం జరిగింది. అలాంటి న్యాయస్థానాలే ఇప్పుడు ఇలాంటి కక్షలకు కారణం కాకుండా ఇలాంటి కక్షలకు అడ్డుకట్ట వేస్తాయి. అదే నిరూపితమైంది. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఏదేమైనా ఇలాంటి వ్యక్తిగత కక్షలకు రాష్ట్రంలో పేదల పక్షాన ముఖ్యంగా ఏదైతే ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో తన యొక్క రాజకీయాన్ని ప్రజల కోసం ఉపయోగించుకోవాలని ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులను ఎవరినైనా సరే ఇలా నిర్బంధించాలని దుర్బుద్ధులతో ఆలోచించడం మంచిది కాదు. ఏదేమైనా ఇప్పటికైనా ఒక మంచి శుభ పరిణామం జరిగింది. ఇక మీదట వాస్తవంగా ఏ న్యాయస్థానాలు చెప్పాలంటే వాస్తవం ఎవరు ప్రభావితం చేయలేరు. కానీ అనవసరమైనటువంటి మన వ్యక్తిగత విషయాలు ఆపాదించి కోర్టులు తప్పుదావ పట్టించడం అనేది మంచిది కాదు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.